హాయ్ అండి. ఇవాళ బచ్చలి కూర పచ్చడి చూద్దామండి. రోటి పచ్చడిలాగా చాలా హెల్దీ అండి. ముందు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పది పదిహేను తీసుకున్నానండి. మీరు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇవి కూడా మంచి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే జార్లో బచ్చలాకు కూడా మంచి శుభ్రంగా కడిగి వేసుకోవాలి.
తర్వాత అదే.
ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. నాకు సపోర్ట్ ఉంటుంది. తర్వాత కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత ఫస్ట్ మిక్సీలో ఎండుమిర్చిని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఆకు వేసి మిక్సీ పట్టుకోవాలి. రెండు కలపొద్దండి ఒకటేసారి. ఎండుమిర్చిలో కొద్ది తగినంత సాల్ట్ వేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, అది క్లిప్ మిస్ అయింది. తర్వాత ఆకు వేసుకొని మిక్సీ పడితే బచ్చలి కూర పచ్చడి, రోటి పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కావాలంటే తాలింపు పెట్టుకోండి. Thank you for watching.